నమస్తే అండి, welcome to Telugu Vantalu. Boti curry కోసం ముందుగా హాఫ్ కేజీ వరకు బోటీని ఇలా శుభ్రం చేసి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా పుదీనా వేసుకొని మరొకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న బోటీని వేసుకొని కలుపుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాక అందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లను పోసి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఈ నీళ్ళన్నీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకున్నాక ఇందులోకి కాస్త ధనియాల పొడి అలాగే గరం మసాలా వేసుకొని మరొక్కసారి మొత్తాన్ని కలుపుకొని ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లుకొని మొత్తాన్ని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బోటీ కర్రీ రెడీ అయిపోయింది. తెలంగాణ స్పెషల్ బోటీ కర్రీని మీరు కూడా ట్రై చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.